జై భీమ్! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి!
భారత రాజ్యాంగం వర్ధిల్లాలి.
జై భీమ్!
జై భీమ్.
మండల అంబేద్కర్ సంఘం అధ్యక్షత వహిస్తున్న సుదర్శన గారికి, కమిటీ సభ్యులందరికీ నా ఒక నమస్కారాలు. అలాగే మన జడ్పీసీ గారికి, చీర్యాల గ్రామం మాజీ ఉప సర్పంచ్ పార్టీ అధ్యక్షుడు విజయకుమారన్న గారికి, మన మాజీ ఉప సర్పంచ్ రమేష్ అన్న గారికి, మాజీ వార్డు మెంబర్ రామరెడ్డి అన్న గారికి, అదేవిధంగా గ్రామ పెద్దలందరికీ నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అంబేద్కర్ గురించి మనం ఎన్ని చెప్పినా తక్కువనే. కా- చదువు మనం చదువుకుంటుంటే అది తవ్వే కొద్దీ లోతు తెలుస్తుంది అంటారు. మనం ఎంత చదువుకున్నా మనకు కొంచెం మిగిలే ఉంటుంది. ప్రతి విద్యార్థి నిత్య విద్యార్థి. ఆయన చేసిన సేవలు, ఆయన చేసిన రాజ్యాంగం మనం ఎప్పటికూ మర్చిపోదు. ఇంకా తెలుసుకోవాలి జీవిత చరిత్ర. మన అన్న చెప్పినట్టు తెలియ బుక్లలో కానీ మనం చదువుకుంటాం, అమ్మ నాన్న చదువు గురించే చదువుకుంటాం. కానీ తెలియని విషయాలు ఎంతో మంచిగా చెప్పిన అన్నకు నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు పెద్ద పెద్ద హోదాలో కానీ రాజకీయంలో కూడా ఉన్నారంటే కేవలం అది మన అంబేద్కర్ గారి సాధ్యం వల్లనే అయ్యింది. ఆయన గురించి ఈ ఈ ఈ రోజు నూట ఇరవై మూడు కాదు, ఇంకా చాలా రోజులు జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. నావి నాకు వీలై నాకు నా సహకారం ఎల్లవేళ నేను అందిస్తానని నేను కమిటీ సభ్యులకు అందరికీ నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా చీకటిలో వెలుగు చూపించింది మన అంబేద్కర్ గారు. సార్ని మనము దేవుడు నన్ను అనాలి. నిజంగా చెప్పాలంటే కనిపించింది కనిపించే దేవుడు అంబేద్కర్ గారు. ఆయన గురించి నిజంగా చెప్పాలంటే అక్కడక్కడ విగ్రహాలు ఉంటాయి, కానీ ఆ అంబేద్కర్ ఒక బుక్ పట్టుకొని అక్కడ నిల్చుంటాడు, అంతవరకే తెలుస్తుంది ప్రతి ఒక్కరికి. కానీ ఆయన చేసిన రాజ్యాంగం ఈరోజు మనము డిసె జనవరి ట్వంటీ సిక్స్ జరుపుకుంటున్నామంటే కేవలం మన అంబేద్కర్ గారు చేసిన రాజ్యాంగం నిర్మాత. ఈ యొక్క అవకాశం ఇచ్చిన కమిటీ అధ్యక్షుల గారికి, గ్రామ పెద్దలకి నా ఒక నమస్కారాలు తెలియజేస్తున్నాను.